ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయంలో హృదయాంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. కీర్తనల గ్రంథం 23 6వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనాకారుడైన దావీదు తన యొక్క జీవితంలో అనుభవించిన కష్ట కాలములలో పాడినటువంటి యొక్క పాట ఈ కీర్తనలు 23. ఆయన యొక్క కష్ట సమయములో, ఆయన పోరాట సమయములో కూడా విశ్వాసాన్ని వదిలివ్వలేదు. ఆయన యొక్క కష్టాలను ఆయన వ్యక్తపరచలేదు, కానీ దేవుని పైన ఉంచినటువంటి యొక్క విశ్వాసాన్ని ఆయన వ్యక్తపరచుచున్నాడు. ఏమని? దేవుని యొక్క కృపాక్షేమములు నా వెంట వచ్చును అని ఆయన పాడుతున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టకాలములలో, జీవితంలో అనుభవించేటువంటి కఠినమైన పరిస్థితులలో విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే కష్టాన్ని మార్చే దేవుడుగా మన దేవుడు ఉంటున్నాడు. కఠినమైన పరిస్థితులను ఆశీర్వాదంగా మార్చే దేవుడుగా మన దేవుడు ఉంటున్నాడు. కీర్తనాకారుడైన దావీదు జీవితంలో కష్టాలను దేవుడు మార్చాడు, కఠినమైన పరిస్థితులను మార్చాడు. గొప్ప సాక్ష్యంగా కీర్తనకారుణ్ణి దేవుడు నిలబెట్టాడు. ఈ ఉదయకాలంలో ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కష్టమైన కాలములలో, కష్టమైన దినములను అనుభవిస్తున్నారా? కఠినమైన పరిస్థితులను అనుభవిస్తున్నారా? సోలిపోకండి. మీ కష్ట పరిస్థితులను దేవుడు మార్చి ఆయన యొక్క కృపా క్షేమముతో మిమ్మల్ని నింపే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. విశ్వాసాన్ని కోల్పోవద్దండి. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనతో, విశ్వాసముతో నిలవండి. మీ పరిస్థితులను ఆశీర్వాదంగా మార్చగలిగే దేవుడు ఆయన. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి నాతో ప్రార్థన చేసే దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి, ముట్టండి, దీవించండి, సహాయం చేయండి. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వీళ్ళ కఠిన పరిస్థితులను మార్చండి, వీళ్ళ కష్ట పరిస్థితులను మార్చండి, వీళ్ళ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయండి నాయనా. ఈ రోజే వీళ్ళ యొక్క కష్ట దినములకు, కన్నీటి దినములకు, పోరాట దినములకు ఒక ఫుల్ స్టాప్ ను పెట్టండి. వీళ్ళ జీవితంలో ఒక అద్భుతాన్ని చెయ్యండి. మహిమా ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.